గురజాడ ఒకటి అన్నాడు, పుని ఏదైనా ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేలు తలపెట్టబోయ్, పుని ఏదైనా మంచి పని చేపట్టబోయ్ అన్నాడు.
రాత్రి ఎనిమిదైనా సరే ఒక హోటల్కి పోవాలి మనం, పేమెంట్ అవుతుంది, పెద్దగా అవుతుంది.
కాబట్టి అలాంటి మంచి పనికి చేత చేయూత ఇవ్వడానికి మీలాంటి వదాన్యులు మన ఇందిరా ఆర్ట్స్ కానీ, ఆలూరి కల్చరల్ ఫౌండేషన్ కానీ, సోషల్ ఆర్గనైజేషన్ కానీ, వాళ్ళ ఇంకొక మంచి ఉద్దేశం ఏంటంటే వీళ్ళది they are promoting the cultural activities as well as multilinguistic songs competition and poetic competition. ఇలాంటివి చెయ్యాలి అంటే మనలాంటి వాళ్ళందరూ కూడా ఆర్ట్ని విత్ రియల్ హార్ట్ తోటి ఇచ్చేయాలి. ఇక మాణిక్య ప్రభు గారి గురించి వస్తాను. ఇందాక నేను చెప్పాను, వల్లకి బాధ్యలో లేని వాగ్దేవి మనందరికీ చల్లని చూపులు ప్రసరించాలంటే నా రుతే తత్ క్రియతే కింజన అన్నారు.
శాల్వా కది
Selected a good logo sir, selected a good logo. ఇరవై నాలుగు గంటలు ఆయన చేతిలో మైక్ ఉండాలి, అదే ఆయన గాన్ లహరిలో ఉపయోగించాలి.
ఇలాంటి శాల్వా మొన్న చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చినప్పుడు కప్పాము, ఇప్పుడు విల్సన్ గారికి కప్పుతున్నాము.
Very good, very good.
ఇలా ఇలా రండి, ఊరేస్తున్నట్టుగా ఉంది. ఓకే రెడీ ఆగు, రెడీ. అన్న అన్న లేదండి, రెడీ. రాళ్ళు వేస్తారండి మీరు.
సార్, నా పేరు గురిగే సిద్ధార్థ. నేను జనగామ నుంచి వచ్చాను. ఇక్కడ రవీంద్ర భారతిలో పాటల ఈవెంట్ జరిగింది. ఆలూరి వాళ్ళ కల్చరల్ ఆర్గనైజేషన్ ద్వారా మేము పాటల పోటీలో పాల్గొన్నాం. పాటలు మేము తలా నాలుగు పాటలు పాడడం జరిగింది. మేము ఎప్పటికీ ఈవెంట్స్లో పాల్గొంటూ ఉంటాము. నెక్స్ట్ కూడా వన్ నెక్స్ట్ మంత్లో కూడా రవీంద్ర భారతిలో కూడా పాటలు పాడతాము. మెయిన్ హాల్లో ఉన్నది. Okay sir.
ఈ సింగింగ్ ఫీల్డ్లో మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు? గతంలో మీకు ఏమైనా అవార్డు దొరికా?
నేను పాడుతాం సార్. మేము గత నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి మేము ఈవెంట్లో పాల్గొంటున్నాము. సినిమా పాటలు, తర్వాత ఫోక్ సాంగ్స్ పాడడం జరుగుతుంది సార్. మేము
ఎన్ని సంవత్సరాలతో మీ ఈ ఫీల్డ్లో ఉన్నారు? sing four years నుంచి.
four years from four years from నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి పాటలు పాడుతున్నాం సార్.
ఈరోజు ఇందిరా ఆర్ట్స్ ఫౌండేషన్ వాళ్ళు మీకు అవార్డు ఇవ్వడం జరిగింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm feeling very happy by getting these. ఈ ఈ అవార్డు నాకు వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. సినీ నటులు మాణిక్యరావు గారు మాకు ఈ అవార్డును ప్రదానం చేశారు. నా నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ అవార్డు తీసుకోవడం ద్వారా. మేము
ఇప్పటివరకు మీరు దాదాపు ఎన్ని వందల పాటలు పాడి ఉంటారు?
దరిదాపుగా మేము ఎస్ఎంలో వచ్చేసి ఒక రెండు వేల పాటలు పాడి ఉంటుంది సార్. నేను
మీరు సంగీ పాటలతో పాటు ఇంకేమైనా సంగీతం ఏమైనా
నేను పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో డిప్లొమా సెకండ్ ఇయర్ చేస్తున్నా సార్. ఇప్పుడు లలిత సంగీతం లలిత సంగీతం నేర్చుకుంటున్నా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఇక్కడ హైదరాబాద్లో.
సమాజానికి ఏదైనా సోషల్ మెసేజ్ చెప్పాలనుకుంటారా? టాలెంట్ ప్రూవ్ చేస్తే
సార్, నేను ఆ, పాటల ద్వారా ఆరోగ్యము బాగుంటుంది. తర్వాత సంగీతం నేర్చుకోవడం వల్ల ఉమ్, ఆరోగ్యము బాగుంటుంది. ఆ తర్వాత మనము గుర్తింపు కూడా పొందొచ్చు. ఆ తర్వాత మనం మన టాలెంట్ను కూడా ప్రూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను బాలులాగా పాడాలని ఒక నా కోరిక.
All the best.
Thank you sir, thank you.
మీ రెండు మాట, జస్ట్ ఒక వన్ మినిట్. మీ పేరు చెప్పినాక మీ ఊరు.
సార్ సార్ నా పేరు JD Dashrath.
Yes yes
మాది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం బడా భీమగల్ గ్రామం, భీమగల్ మండలం వస్తుంది సార్.
ఎస్
సార్ నేను ట్వంటీ ట్వంటీ నుంచి ఈ యొక్క పాటల పోటీకి వెళ్తున్నా సార్.
ఓకే.
ఎస్పీ కోట అని ఆయన గుంటూరులో ఈవెంట్ పెట్టాడు ఇరవై ఇరవైలో. ఒక నేను ఒక అంతకుముందు నుంచి పోతున్నా, కానీ నాకు ఫేమస్గా ఇచ్చిందంటే మాకు ఇక్కడ ఈ రవీంద్ర భారతిలో మాకు మంచి మెమోటో ఇచ్చారు. ఈ యొక్క అనుభూతిని మేము మర్చిపోలేము సార్. ఇలాంటి
మీరు ఎన్ని ఎన్నేళ్లతో ఈ స- ఈ ఫీల్డ్లో ఉన్నారు?
నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి సార్.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కూడా ఎవరైనా ఉన్నారా ఈ ఫీల్డ్లో?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సార్, నాకు సొంతంగా చేసుకున్నాను, సొంతంగా నేర్చుకుంటూ నేను సొంతంగా పాటలు కూడా రాస్తున్నా సార్ ఇప్పుడు.
సార్ అచ్చా
ఇంకా నేను త్వరలో ఒక రెండు పాటలు రిలీజ్ చేయబోతున్నాను. నేను రచయితగా పాటలు పాడతా, పాటలు రాసుకుంటాను నా సొంత తెలివిగా.
అచ్చా
ఒక దానికి ఒక లిరిక్స్ లిరిక్స్ అన్ని రాసుకుని రెడీ పెట్టుకున్నా.
అచ్చా.
త్వరలో పాటలు కూడా రిలీజ్ చేసుకుంటాను నేను నా సొంత ట్యూన్తో.
ఇంకా ముందు ముందు సినిమాలు కానీ ఇంకా ఏదైనా పెద్ద వాళ్ళకి కూడా రా
ఒకవేళ దేవుడి దయ వల్ల ఎవరైనా మాకు మంచి ఛాన్స్ ఇస్తే, అవకాశాలు ఇస్తే నేనేంటో ప్రూవ్ చేసుకొని మంచి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక పేరు సంపాదించుకొని మంచి పాటలు పాడాలనుకుంటున్నాను సార్.
మీడియా ద్వారా మీరు ఇందిరా ఆర్ట్స్ ఫౌండేషన్కి ఏమైనా కృతజ్ఞతలు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేము ప్రత్యేకంగా మీ మీడియా ద్వారా మేము వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి ఈవెంట్లను పెడితే ఇంకా ముందు ముందు కూడా ఇంకా మాలాంటి వాళ్ళు ఎవరో కానీ ఎవరైనా మట్టిలో మాణిక్యాన్ని బయటకు తీసుకొస్తూ ప్రతి ఒక్కరిని
Sir, మా చీఫ్ గెస్ట్
చీఫ్ గెస్ట్ గురించి రెండు మాటలు.
ప్రతి ఒక్కరిని ఇలా ప్రోత్సహిస్తే వాళ్ళు కూడా వాళ్ళ టాలెంట్ చూపిస్తూ నిరూపిస్తారు సార్. అలాగే మాణిక్రావు గారు ఈ యొక్క అవార్డు మాకు ఇవ్వడం చాలా సంతోషం సార్. మేము జన్మ జన్మను మర్చిపోలేము ఇలాంటి అవార్డులు ఆయన ద్వారా తీసుకున్నామంటే మేము పెద్దవాళ్ళం అయిపోతున్నాం.
సూపర్.
ఆ పెద్దవాళ్ళమై ఆయనలాగా మేము పెద్ద ఎదగాలని, ప్రజాసేవ చేయాలని, సంఘ సేవ చేయాలని కోరుకుంటూ.
రెండు లైన్లు రెండు లైన్లు పాట పాడతా.
పాడండి, ఒక ఒక హాఫ్ మినిట్ పాడండి.
హాఫ్ అన్ hour.
లేండి. Yes yes sir, half minute.
ఇది దేశభక్తి దేశభక్తి గేమ్ ఇది.
Yes yes half minute.
నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది.
వా,
నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది. అమరేంద్రులు గంధర్వులు అచ్చరలు వియచ్చరలు వేడుకతో వలస వచ్చి విహరించిన ఆది ఋషుల జన్మభూమి.
ఆహా,
నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది. అలజాబిలి పువ్వులా మాయిలపై అమృతం చిందే, హరగిరిజా కరుణామయ్యా సరాసి కైలాసం. నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది.
Super sir.
Kalidasa కంటి కొసల పసిడి కలల పూలమాల, అలకాపురి కాపుర మగు అమర భారతీ నిలయం. నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది? సుందర కాశ్మీరాలు, బృందా సౌందర్యాలు, జాహ్నవి మాధుర్యాలు స్వర్గసీమలు ఎక్కడా?
Thank you sir.
నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది?
Sir, thank you sir.
అద్భుతంగా.
ముద్దు పెడితే ఎలాగుంటది, అబ్బబ్బా భలేగుంటది.
ఆహా,
మొదటిసారి మనసు తడితే ఎలాగుంటది, అబ్బబ్బా భలేగుంటది. మొదటిసారి మనసు పడితే ఎలాగుంటది, అబ్బబ్బా భలేగుంటది. మొదటిసారి మోహం ఒక మలుపు తిరుగుతుంటే, మొదటిసారి మోహం ఒక మలుపు తిరుగుతుంటే. Thank you sir.
Super sir.
Ministries ఆధ్వర్యంలో వారి సేవలను గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కరుగా పిలిచినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు హానరరీ డాక్టరేట్ పట్టాను, గోల్డ్ మెడల్ని, ఐడి కార్డును స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఒక చైర్ వేసినట్టయితే వాళ్ళని సన్మానించుకుందాం.